దినోత్సవ వేడుకలను భారతదేశం వాడవాడలా జరుపుకుంటున్నటువంటి ఈ సందర్భంలో కదిరి వేమన బాలుర పాఠశాలలో ఇక్కడ మనం ఇక్కడ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరై మీతో పాటు మేము కూడా ఈ యొక్క దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ భారతదేశంలో ఈ రోజు మనమందరం భారతీయులం, హిందూ, ముస్లిం, సిక్, సాయి, భాయ్ భాయ్. మనమందరం ఇప్పుడు ఈ మధ్య కాలంలో చాలా కుల మతాలు, కుల గచ్చి ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇటువంటివన్నీ లేకోకుండా మనమందరం భారతీయులం, భారతదేశంలో పుట్టాం, భారతదేశంలోనే సస్తామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటూ, కుల మతాలకు అతీతంగా ఈ భారతదేశ అభివృద్ధి కోసం, ముఖ్యంగా మన కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతున్నటువంటి మనందరి నాయకులు, కదిరి లెజెండ్, కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకట ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే కదిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం అహర్నిశలు ఆలోచిస్తూ ఈ వేమన పాఠశాలని కూడా సిఆర్ఎస్ ఫండ్ ద్వారా ఆయన చెప్పిన విధంగా అది కూడా ప్రణాళిక జరుగుతూ ఉంది. నేను కూడా ఈ పాఠశాలలో చదువుకున్నటువంటి విద్యార్థిని, నేను ఇక్కడే చదువుకున్నాను, ఈ పరిసరాల్లోనే తిరిగిన వ్యక్తిని ఈ రోజు మీ ముందు వచ్చి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క విద్యార్థి భావి భారత పౌరులుగా ఎదగాలని చెప్పి, భవిష్యత్తులో ఏ డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, లాయర్లు అయితేనేమి, కలెక్టర్లు అయితేనేమి, ఎస్పీలు అయితేనేమి, రాజకీయ నాయకులు అయితేనేమి తయారు కావాలని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మంచిగా చదువుకొని మన ఈ పాఠశాల, వేమన పాఠశాల ఉపాధ్యాయ బృందానికి మంచి మార్కులు సాధించి కదిరి పట్టణంలో ఉన్నత స్థానానికి తీసుకురావాలని చెప్పి సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మరొక మాట 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం.
వాడ వాడల 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న సందర్భంలో కదిరి పట్టణంలోని 18వ వార్డులో ఉన్నటువంటి గతంలో చాలా విద్యార్థుల్ని ఇక్కడ నుంచి ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా తయారు చేసిన పంపినటువంటి ఆజాద్ మోడల్ స్కూల్ యాజమాన్యానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్ మన రాజశేఖరాచారి గారికి, మున్సిపల్ కౌన్సిలర్ కిన్నెర కళ్యాణ్ గారికి, సిఏ ఇస్మాయిల్ గారికి, నాసిర్ గారికి, షాబాజ్ గారికి, ఇక్కడ స్థానిక ఉన్నటువంటి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఈ రోజు మన భారత మాత దాస్య శృంఖలను ఛేదించడం కోసం, భారతదేశం స్వాతంత్రం కోసం అసువులు బాసిన ఎంతో మంది త్యాగధనుల ఫలితమే ఈ రోజు ఈ భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. మనమందరం స్వేచ్ఛ వాయువులను పీల్చుకుంటూ ప్రజాస్వామ్య దేశం, వ్యక్తిగత స్వేచ్ఛ అనే దాంతో మనం కుల మతాలకు అతీతంగా మనము ఈ భారతదేశంలో పుట్టాం, భారతదేశంలో చస్తాం, భారతీయులంగానే ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ నేను తెలియజేసుకుంటూ, కుల మతాలకు అతీతంగా ఎవరి మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలా, అదే మనకు భారతదేశంలో ఉన్నటువంటి నానుడి. కాబట్టి ఇతర కుల మతాలను పెట్టే చిచ్చులను మీలాంటి విద్యార్థులు దానికి బలి కాకుండా మనమందరం భారతీయులుగా, భారతదేశ పౌరులుగానే ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, భవిష్యత్తులో మీరందరూ భారత పౌరులుగా ఈ దేశానికి ఇంజనీర్లు గాను, డాక్టర్లు గాను, లాయర్లు గాను, కలెక్టర్లు గాను, అదేవిధంగా ఎస్పీలు గాను, లేదా ఇంకా రాజకీయ నాయకులు గాను మీరు సేవ
सबको बोलती हूँ, मुबारक हो सब बात से भी, और यहाँ के स्टाफ को, टीचरों को, हमारे साथ हैं तो काउंसलरों को, वाइस चेयरमैन को, सबको भी मेरे तरफ से आदाब, अस्सलाम वालेकुम। और मैं ख्वाहिश करती हूँ कि यहाँ के बच्चे अच्छा पढ़ को आगे बढ़ना और सब बात से भी हमारे कदरी टाउन को नाम लगाना अच्छा कर को बोल को मेरी ख्वाहिश है। आप सबसे भी मैं गुजारिश करती हूँ, बहुत मेहनत कर को आगे बढ़ को इंजीनियर, डॉक्टर और लॉयर सब बन को, जज बन को, सब बात से भी IPS, IAS बन को, सब हमारे गाँव को सब बात से भी अच्छा करना कर को बोल को मेरी ख्वाहिश है। आप सबसे भी गुजारिश है कि मेरी ख्वाहिश का एहतराम करें। और
जरूर मैडम, जरूर।
सब बात से भी अच्छा, अपने बच्चों के माँ बाप से भी गुजारिश करती हूँ कि बच्चों को आगे बढ़ने में मदद करें और बच्चे आगे बढ़ें तो हम सबको भी, हमारे गांव को अच्छा होता है। और उम्मीद रखती हूँ कि मैं मेरी ख्वाहिश एहतराम करते हुए आप सब भी और यहाँ के स्टाफ भी बहुत अच्छा काम करेंगे और बच्चों को आगे बढ़ने में मदद करेंगे।
अच्छा। Thank you madam, thank you.